హాయ్ అందరికీ, once again welcome back to our channel Super Fast News. A P government ఇక రాష్ట్ర ప్రజలకు పండగే పండగ అని చెప్పుకొచ్చింది. ఇక రాష్ట్ర ప్రజలకు పండగే, ఇంటింటికి పైప్‌లైన్ గ్యాస్ పథకం ప్రారంభించిన సీఎం చంద్రబాబు నాయుడు గారు. సంక్రాంతికి రెండు రోజుల ముందు సీఎం చంద్రబాబు రాష్ట్ర ప్రజలకు భారీ శుభవార్త చెప్పారు. ఇటీవలే ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని ప్రారంభించగా, తాజాగా ఇంటింటికి పైప్‌లైన్ గ్యాస్ పంపిణీ పథకాన్ని ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్ త్వరలో గ్రీన్ ఎనర్జీ హబ్గా ఎదుగుతుందని సీఎం చంద్రబాబు ప్రకటించారు. భవిష్యత్తులో గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తులను ప్రపంచానికి ఎగుమతి చేసేలా ప్రణాళికలు రూపొందిస్తున్నామని తెలిపారు. ఈ రోజు తిరుచానూరులో ఇంటింటికి పైప్‌లైన్ గ్యాస్ పంపిణీ పథకాన్ని ఆదివారం సీఎం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు వినియోగదారులకు ఇంటింటికి వెళ్లి స్టవ్ వెలిగించి టీ కూడా పెట్టారు. అలాగే పైప్‌లైన్ గ్యాస్, సిలిండర్ గ్యాస్ మధ్య తేడాను ప్రజలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా గ్రీన్ ఎనర్జీ వల్ల కలిగే ప్రయోజనాలను ప్రజలకు వివరించారు. అయితే మన రాష్ట్రంలోని తొంభై తొమ్మిది లక్షల కుటుంబాలకు గ్యాస్ సరఫరా చేసేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాం. ఈ ప్రాజెక్టు ద్వారా ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి అని చంద్రబాబు అన్నారు. మన రాష్ట్రానికి పుష్కలమైన సహజ వనరులు ఉన్నాయి. హైవేలు, సముద్ర తీరాలు, పోర్టులు, విమానాశ్రయాలు వంటి మౌలిక వసతులు అన్ని సిద్ధంగా ఉన్నాయి. ఇంటింటికి గ్యాస్ సరఫరాకు ఐదు కంపెనీలతో చర్చలు జరిపామన్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి స్వర్ణాంధ్ర లక్ష్యాన్ని చేరుకుంటామని చంద్రబాబు వెల్లడించారు. అలాగే తిరుపతి పర్యటన అనంతరం సీఎం చంద్రబాబు తన స్వగ్రామమైన నారావారిపల్లెకు బయలుదేరనున్నారు. కుటుంబ సభ్యులతో కలిసి మూడు రోజుల పాటు సంక్రాంతి వేడుకలలో పాల్గొననున్నారు. అదే సమయంలో నారావారిపల్లెలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయనున్నట్లు సమాచారం. ఈ కార్యక్రమంలో మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, ఇతర ప్రజాప్రతినిధులు పాల్గొననున్నారు. తిరుచానూరులో నిర్వహించిన ఈ ప్రాజెక్టు ప్రారంభం రాష్ట్ర అభివృద్ధిలో మరో కీలక మైలురాయిగా నిలుస్తుందని ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. ఏపీ రాష్ట్ర ప్రజలకు ఇది మంచి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. అయితే ఇక ఏపీ ప్రజలకు పండగే పండగ. ఇంటింటికొచ్చి పైప్‌లైన్ గ్యాస్ ని అందరికీ అందిస్తారు. Thanks for watching. ఇలాంటి మరెన్నో updates కోసం మా ఛానల్కి అయితే subscribe అయిపోండి.